ఉమ్మడి మెదక్ జిల్లాలో మెదక్ జిల్లా కోడిపల్లి బర్లరాజు ఏడుపాయల ప్రమాద ప్రమాదవశాత్తు డ్యాంలో మునిగి చనిపోగా, సంగారెడ్డి జిల్లా డాకూర్ గ్రామానికి చెందిన జర్నలిస్ట్ భాగ్యరావు గుండెపోటుతో మరణించిన విషయం తెలిసిందే. కాగా సోమవారం దశదిన కర్మ కార్యక్రమానికి హాజరై చిత్రపటాలకు పూలతో నివాళులర్పించారు. అనంతరం మరణించిన కుటుంబాల సభ్యులకు డాక్టర్ జితేంద్రరావు ఆదేశాల మేరకు టీవైజేఎఫ్ యూనియన్ తరపున ఆర్థిక సాయం అందజేశారు. సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ కుటుంబాలకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. కార్యక్రమంలో మెదక్ జిల్లా ఉపాధ్యక్షుడు టీవైజేఎఫ్ రాష్ట్ర సెక్రటరీ షేక్ మహబూబ్, అర్జున్, నాగరాజు, సత్యం, లోకేష్ పాల్గొన్నారు.
మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇద్దరు జర్నలిస్టులు మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందులో మా టీవైజేఎఫ్ యూనియన్ సభ్యులు కావడం, అందులో చురుకైన పాత్ర పోషించే మిత్రులు ఇక లేకుండా పోవడం మాకు మా యూనియన్కి చాలా తీరని లోటు అని చెప్పి చెప్పుకుంటున్నాం. వాళ్ళు చురుకైన పాత్ర మా యూనియన్లో చురుకైన పాత్ర పోషించారు. ఒకరు కౌడిపల్లి రాజు అయితే మరొకరు డాకూరులో మన భాగ్యారావు. ఇద్దరు కూడా మా యూనియన్లో చురుకైన పాత్రను పోషించారు. వాళ్ళకు మా యూనియన్ తరఫున మేము నివాళులర్పిస్తూ వాళ్ళకు మా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి భరోసానివ్వడానికి భరోసానివ్వడంతో పాటు అన్ని విధాల యూనియన్ అండగా ఉంటుందని చెప్పేసి అధిష్టానం మేరకు మేము వాళ్ళకు భరోసానిస్తున్నాం. మా యూనియన్ ఎప్పటికీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతుంది. ఏ ఏ ఆపద వచ్చినా మా యూనియన్ ఉన్నదని చెప్పేసి మేము భరోసానిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము జరుపుకుంటున్న వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.